ఎండలతో అల్లాడిన జనానికి వర్షాలు ఉపశమనాన్నిస్తున్నాయి. అయితే వానలతో పాటు వచ్చే సీజనల్ వ్యాధులు మాత్రం హడలెత్తిస్తున్నాయి. డెంగ్యూ, మలేరియా, డయేరియా వంటి వ్యాధులతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులకు రోగులు వరుస కడుతున్నారు. విద్యా సంవత్సరం ఆరంభం కావడంతో చిన్నారుల విషయంలో జాగ్రత్త వహించాలని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. వ్యక్తిగత, పరిసరాల పరిశుభ్రత పాటించాలని సూచిస్తున్నారు.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. భిన్నమైన వాతావరణ పరిస్థితి ఉండటంతో ఒక్కసారిగా రోగాలు గుప్పమంటున్నాయి. అప్పుడప్పుడు వర్షాలు పడటం సహా మబ్బు పట్టడం వ్యాధులకు అనుకూల పరిస్థితులుంటున్నాయి. మలేరియా, డయేరియాతో పాటు డెంగ్యూ వంటి రోగాలు వ్యాప్తి చెందుతున్నాయి. నిత్యం ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులకు వచ్చే రోగుల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. వైరల్ జ్వరాల బారిన పడుతూ జనం అవస్థలకు గురవుతున్నారు. నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో నిత్యం 2000కు పైగా ఓపీ నమోదవుతోంది. అందులో ఎక్కువ భాగం వైరల్ జ్వరాలే ఉంటున్నాయి. గత 6 నెలల్లోనే 90కి పైగా డెంగ్యూ కేసులు నమోదయ్యాయంటేనే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. వర్షాలతో డయేరియా రోగులు పెరుగుతుండగా ఈగలు, దోమల కారణంగా మిగతా వ్యాధుల వ్యాప్తి జరుగుతోంది. కామారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలోనూ అలాంటి పరిస్థితే నెలకొంది. సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలన్న వైద్యులు జ్వరం తదితర వ్యాధి లక్షణాలున్న చిన్నారులను బడికి పంపించొద్దని సూచిస్తున్నారు. వైద్యుల సలహా మేరకే యాంటీబయోటిక్స్ తీసుకోవాలని సూచిస్తున్నారు.
ఈ జ్వరాలు upper respiratory tract infection, droplet infection ద్వారా, రెండోది కొన్ని దోమకాటు ద్వారా ఇవన్నీ వస్తున్నాయి. పిల్లల స్కూల్కు పోయే వాళ్లకు నెక్కర్ల మీద పోతున్నారు కాబట్టి ఇప్పుడు డెంగ్యూ వ్యాధి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నవి. స్కూల్ చుట్టూ మురికి నీళ్లు లేకుండా, గుంటలు లేకుండా, టైర్లు, తర్వాత కోకోనట్, ప్లాస్టిక్ ఇవి, టీవీ ఏవి లేకుండా చూసుకుంటే ఆ ఏరియాలో డెంగ్యూ వ్యాధి కూడా రాకుండా ఉంటుంది. మా డెంగ్యూ వ్యాధి రావటానికి మళ్ళీ డాక్టర్ దగ్గర వచ్చి కనుక్కోవటానికి 4-5 రోజులు పడుతుంది. ఆ టైంకు ప్లేట్లెట్స్ పడిపోతుంది కాబట్టి ముఖ్యంగా జాగ్రత్త వలసిన స్కూల్స్లలో ఇంటి దగ్గర తీసుకోవాల్సినది ఇంపార్టెన్స్ ఉంది.
సీజనల్ వ్యాధులు ప్రబలకుండా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. నీరు నిల్వ ఉండే ప్రాంతాల్లో వాడిన నూనెలు, రంపపు పొట్టు వంటివి వేస్తే దోమలు, కీటకాల లార్వాను అరికట్టొచ్చని వివరిస్తున్నారు.